ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. ఈ మూడు వస్తువులు కలిపి చీమలకు పెట్టండి, మీ డబ్బు రెట్టింపు అవ్వడం ఖాయం. లైఫ్లో ధనం సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని నిలబెట్టుకోవడం, రెట్టింపు చేసుకోవడం మరొక ఎత్తు. అయితే మనం కూడబెట్టిన డబ్బు 1కి 10 రెట్లు కావాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించాలని. సంపన్నులు కావాలంటే ధనం సంపాదిస్తే సరిపోదు, దాన్ని నిలబెట్టుకోవాలి, రెట్టింపు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ చాలామంది విషయంలో సంపాదన ఉన్నా నిలబెట్టుకోలేరు, వృద్ధి చేసుకోలేరు. ఇలాంటి వారు కొన్ని పరిహారాలు చేయటం వల్ల ధన వృద్ధి కలుగుతుంది. నల్లటి ఉట్టి. నల్లటి ఒక ఉట్టిని తీసుకువచ్చి వంటింట్లో వేలాడదీయాలట. ఏ ఇంట్లో అయితే నల్లటి ఉట్టి వేలాడుతుందో ఆ గృహంలో డబ్బు మల్టిపుల్ టైమ్స్ పెరుగుతుందని రహస్య పరిహార శాస్త్రంలో పేర్కొన్నారు. అదేవిధంగా గోధుమల్లో ఇవి కలపండి. చాలామంది గోధుమ పిండి కోసం గోధుమలను మర ఆడించడానికి ఇస్తుంటారు. అయితే గోధుమలు మర ఆడించడానికి ఇచ్చే ముందు అందులో 11 తులసి దళాలు, 2 పసుపు కొమ్ములు వేయండి. తర్వాత వాటిని మర ఆడించడానికి ఇవ్వాలట. అప్పుడు వచ్చిన గోధుమ పిండిని ఉపయోగిస్తే అనేక మార్గాల్లో ధనం వస్తుందట. తరువాత మర్రి చెట్టు వేరు. ఈ చెట్టు వేరుకి చాలా శక్తి ఉంది. మీకు మేడి చెట్టు కనబడితే దాని వేరును ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి రవి పుష్యమి యోగం ఉన్న రోజు కానీ, లేదా గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి గురు పుష్య యోగం ఉన్న రోజు ఇంటికి తీసుకురండి. దానిని పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. వీలైతే మేడి చెట్టు వేరుని తాయెత్తులాగా శరీరానికి కట్టుకోవాలని సూచిస్తున్నారు. మర్రి చెట్టు ఆకులు. తరువాత ఒకవేళ మీకు మేడి చెట్టు వేర్లు దొరకకపోతే మర్రి చెట్లు ఆకులతో ఒక పరిహారాన్ని చేయవచ్చు. గురు పుష్యయోగం ఉన్న రోజు లేదా రవి పుష్యయోగం ఉన్న రోజున 6 మర్రి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురండి. ఆ ఆకులను శుభ్రంగా కడిగి ఆరబెట్టండి. వాటిపై తడి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి పూజ గదిలో పెట్టి అవి ఎండిపోయేంత వరకు అలాగే ఉంచాలట. మర్రి చెట్టు ఆకులు ఇంట్లోని పూజ గదిలో ఉండటం వల్ల ధన వృద్ధి కలుగుతుంది. తరువాత ఈ మూడు వస్తువులు కలిపి చీమలకు పెట్టండి. సహజంగా అందరూ చీమలకు చక్కెర పెడుతుంటారు. కానీ ఇలా చేయడం కంటే వీలైతే ఉదయం నిద్ర లేవగానే ఎండు ఖర్జూరపు పొడి మరియు పంచదార మరియు కొబ్బరి కలిపి చీమలకు పెట్టండి. ఇలా చేస్తే ధనవృద్ధి కలుగుతుందని సూచిస్తున్నారు. ముడిపత్తి.
ముడి పత్తిని తీసుకుని దానికి కొద్దిగా పసుపు రాయండి. శ్రీ హనుమతే నమః అని 11 సార్లు చెప్పి ఉద్యోగుల ఆఫీస్ టేబుల్లో పెట్టుకోండి. మీరు వ్యాపారం చేస్తుంటే గల్లా పెట్టెలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆదాయం, ధనవృద్ధి కలుగుతుందట. పైన తెలిపిన వివరాలు కొందరు వాస్తు నిపుణులు వాస్తుశాస్త్రంలో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేకాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.